దాని నుంచి వద్దా ఇట్రా. మా కోడళ్ళు అయితే అత్తయ్య గారు వచ్చారండి. మా రామాలయం గుడి మామయ్య గారు రామనగరం నుంచి అని చెప్పాను కదా ఒకసారి. అత్తయ్య గారు వచ్చారు, వాకింగ్ బాగా చేస్తారనమాట. మా కోడళ్ళు అయితే పాటలు పాడుతున్నారు.
సూపర్, చాలా బాగా పాడారు.
హాయ్ చెప్పు,
నమస్కారం, గుడ్ మార్నింగ్.
ఇది గుడ్ మార్నింగ్ కానీ
హాయ్ చెప్పు.
సరే సరే సరే, గుడ్ ఈవినింగ్.
శుభ సాయం.
This is
ఈ చిత్రాలు చేస్తుందేమే.
ఏమో దానికే తెలియాలి. చెప్తాను దీనికి. నీకు కూడా కితుకుతున్నదా ఇక?
కాళ్ళకి పసుపు గోళ్ళ వరకు.
వరాక్షికి కుందరదనకు సుందరవదనకు
వీళ్ళకి పాటలు
మంగళం. ఇందివరాక్షికి కుందరదనకు సుందరవదనకు మంగళం. కరి కరి రాజగమనకు కాంతాళలామకు కరి రాజగమనకు కాంతాళలామకు కంబు కందరునికి మంగళం. ఇందివరాక్షికి కుందరదనకు.
చిన్న కొక్కిరి, ఈ చిన్న కొక్కిరి ఏంటేంటో మాట్లాడుతుందా, ఏం మీరేం అర్థం, మీరేం అనుకోకండి.
దాని అందమైన ప్రపంచం అండి.
ఇవాళ శ్రావణ శుక్రవారం బాల త్రిపుర సుందరి దేవి ఏదో ఒకటి మాట్లాడుతూ
ధన్యవాదాలు.
ఆ నెక్స్ట్ పాట వాడు నాకు చాలా సూపర్ వాడారు.
ఉంటుంది.
నెక్స్ట్ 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 నెక్స్ట్
మంచిగా మంచిగా అమ్మవారిది.
నేను ఆ రోజు స్టేజ్ మీద ఏం పాడాను?
పాట ఏం చెప్పు.
ఏంటది?
సర్లే పాడండి.
మా కోడళ్ళు చూడండి.
Three two
ఆగక గుర్తు రావట్లేదు ఏం పాడాను.
వన్ టూ త్రీ గుర్తు రావట్లేదు కాదు, వన్ టూ త్రీ.
ఇది పాటలు పాడే వీడియో కాదే కాదు, అది గుర్తుంచుకోండి.
మరి ఏం వీడియో?
వీడియో
నవ్వుల వీడియో అంట. సరే పాడండి నెక్స్ట్.
నవ్వుతుంది కదా పాడకుండా.
అమ్మ
జస్ట్ పాట పాడానే పాడలేదు. నేను సాయి టీచర్ ఆర్టించినప్పుడు నేను పాట పాడాను. నాగూరి టీచర్ కూడా నాతో పాటు పాడారు. శంభురణి మానిని ఓ పువ్వు పొడి బృందై కుంతల వేణివమ్మ. శంభురణి మానిని ఓ పువ్వు మంగళం వేషంబురణి మాలిని ఓ పువ్వు పొని బృంద కుంతల వేడివమ్మ పుత్తడి బంగారు బొమ్మ బృంద కుంతల వేడివమ్మ పుత్తడి బంగారు బొమ్మ నిన్నే తలుచుచుంటివమ్మ నీదు దయనొసగవమ్మ మంగళం వేషంబురణి మాలిని యులము నన్వదలకమ్మ యువిధరేక చూపవమ్మ మంగళం వేషంభురణి మానిని ఓ పువ్వు బొని బృంద కుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ నిన్నే తలుచుచుంటినమ్మ నీదు దయానొసగవమ్మ మంగళం వేషంభురణి.
Three go.
కర్పూరహారతి గైకొను పార్వతి కర్పూరహారతి గైకొను పార్వతి సర్వభూషణ సఖి సతతము నీనుతి వేడుక మీరగా వీణను మీటుచు వేడుక మీరగా వీణను మీటుచు ఆడుచు పాడుచు అతివలు మేసగా ఆడుచు పాడుచు అతి పార్వతి కర్పూర హారతి. వావ్ కదా గైస్.
అమ్మమ్మ చట్నీ ఉందా అమ్మ?
మందే అయిపోయిందండి. అందరూ వచ్చి వెళ్ళారు. చక్కగా మా వారు మా పాప సహకారంతో చక్కగా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను నేను మంచిగా. ఈ సంవత్సరానికి వరలక్ష్మి వ్రతం ఇలా మంచిగా జరిగిందనమాట. కలువ పూలతో చక్కగా ఉంది. నెక్స్ట్ ఇయర్ అమ్మవారి దయ ఓపిక నాకుంటే ఇంకా మంచిగా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. వారికైతే ఉద్వాసం చెప్పేశానండి. మళ్ళీ నేను పరమాన్నం చక్కెర పొంగల్ చేసేసి నైవేద్యం పెట్టేశాను అమ్మవారికి. ఈ సంవత్సరం ఇలా మంచిగా జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం మా ఇంటికి రామ్మ ఇంకా బాగా చేసుకోవాలని ఉద్వాసం చెప్పుకున్నాను అనమాట. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఇలా ముగిసింది. మీ అందరూ ఎలా చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.